శ్రీమాత్రే నమః. ఈరోజు ఆరవ శ్లోకం.
శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలో ఆరవ శ్లోకము. వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లికా వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన.
ఈ
ఈ శ్లోకం చదివేటప్పుడు కొంతమంది వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక అని చదువుతారు. చాకి ఒత్తు పెడతారు. అది చిల్లిక కాదు, చాకి ఒత్తు లేదు. వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన. శ్రీమాత్రే నమః.
అయితే తప్పులు లేకుండా అమ్మవారి యొక్క దివ్యనామాలు చదవాలి అనుకుంటున్నారో, ఈ ఆశ్వీజ మాసము, కార్తీక మాసము వచ్చేవన్నీ కూడా అమ్మవారి యొక్క అయ్యవారి యొక్క మాసాలే. అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువగా ఉండేటటువంటి రోజులు అనమాట. కాబట్టి అలాంటి సమయాలలో గనక లలితా సహస్రనామం తప్పులు లేకుండా గనక చదివినట్లయితే మనకి చాలా మంచిది. కాబట్టి డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు ఫోన్ చేసి రప్పించుకోండి. ఆరవ శ్లోకం విన్నారు కదా. ఆరవ శ్లోకాన్ని వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మేనాభలోచన. ఇది రెండు లైన్లు కూడా ఒక్కొక్క లైన్లోనూ పదహారు అక్షరాలు నామమే. అంటే ఈ ఆరో శ్లోకంలో కేవలం రెండు నామాలే ఉన్నాయి. రెండు నామాలు కూడా ఒక్కొక్క నామము పదహారు అక్షరాల నామం. మొట్టమొదటి నామం ఏంటి ఆరో శ్లోకంలో? ఓం వదన స్మర మాంగళ్య గృహ తోరణ చిల్లికాయై నమః. ఈ నామాన్ని పదే పదే చాంటింగ్ ఇన్ని రోజులని చెప్పి పెట్టుకోండి. అన్ని రోజులు పెట్టుకుని ఈ నామాన్ని చాంటింగ్ చేసుకుంటూ ఉంటే, లేకపోతే సంపుటీకరణ చేసుకుంటూ గనక ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని ఒక్కసారి చదువుకున్నా సంపదలు వస్తాయి, అప్పులు తీరిపోతాయి. అప్పులు తీరిపోయాయి అంటే సంపద నిలిచినట్టే కదా. అందుకని విపరీతమైనటువంటి అప్పులున్నా అప్పులలోంచి బయటపడేటటువంటి, బయట పడవేసేటటువంటి నామం ఈ లలితా సహస్రనామ స్తోత్రంలో ఈ నామం. రెండవ నామం ఉంది కదా ఆరవ శ్లోకంలో, ఓం వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మేనాభలోచనాయై నమః అని చదువుతాం. ఈ ఈ నామం వల్ల చురుకుదనము, ఉత్సాహము. చూడండి, ఎవరైతే పిల్లలు చురుకుదనం లేక ఉత్సాహం లేక ఉంటారో, పిల్లలే కదా, ఒక్కొక్కసారి మనకి కూడా అలాగే బద్ధకంగా అనిపిస్తుంది, ఏ పని చేయాలనిపించదు, బోల్డంత పని ఉంటుంది అయినా చేయాలనిపించదు. ఏదో పూజ చేద్దాం అనుకున్నాం, ఏదో స్తోత్రం చదువుదాం అనుకున్నాం, కానీ చదవాలనిపించదు. అలాగా చురుకుదనం లేకుండా మందకొడిగా ఉన్నప్పుడు ఈ నామ మంత్రాన్ని కనుక చాంటింగ్ చేయడం వల్ల చురుకుదనం, ఉత్సాహము రెండూ కూడా మనలో నింపుతారు అమ్మవారు. అంటే ఈ ఆరో శ్లోకాన్ని నిత్యము పారాయణం చేసుకున్నట్లయితే అప్పులన్నీ తీరిపోతాయి, సంపదలు వస్తాయి, చురుకుదనం కలుగుతుంది, ఉత్సాహం కలుగుతుంది. ఇవన్నీ కూడా ఈ నామమంత్రం వల్ల కలుగుతాయి. ఈ నామంతో కావాలంటే మనం చక్కగా కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు. కుంకుమ పూజ చేసుకుంటూ ఈ శ్లోకం అంతా చదువుకున్నా కూడా మనకి అప్పుల బాధలు తీరిపోతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.